కోరుతా ఉన్నాను. ఇవాళ ఐదు సంవత్సరాలు గడిచింది. ఏర్పడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పోలవరం నిర్మాణం కోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఆనాడు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించినటువంటి పోలవరాన్ని త్వరితగతిని పూర్తి చేయాలనుకున్నప్పుడు కలిగినటువంటి అవరోధాలు ఏమిటి ఆలోచన చేస్తే డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. కారణం ఆనాడు అనాలోచితంగా అంటే స్వార్థంతో చేసినటువంటి ఈ డయాఫ్రమ్ వాల్ కాపర్ డ్యామ్ నిర్మాణం కానీ, డయాఫ్రమ్ వాల్ పట్ల నిర్మించేటప్పుడు చేసినటువంటి తొందరపాటు చర్యల వల్ల కానీ డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. ఏదైతే స్పిల్వే పనులు పూర్తి చేయని కారణం చేత వరదల సమయంలో వరద ఉధృతి ఏ విధంగా డైవర్ట్ అవ్వాలో తెలియజేయనటువంటి కారణం చేత, చిన్నపిల్లడిని అడిగినా చెప్తాడు, నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేసేటప్పుడు ఆ నీటిని పంపే ఆలోచన ఎవరైనా చేయాలి కదా. ఆలోచించండి మీడియా మిత్రులు, మీరు కూడా మీడియా మిత్రులు మీరు కూడా ఆలోచించండి. అది చెయ్యని కారణం చేత డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది. దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు సిడబ్ల్యూసికి లేకపోతే కేంద్ర ప్రభుత్వానికి వినతులు ఇచ్చి దానికి సంబంధించినటువంటి అన్ని అంశాల మీద శ్రద్ధ తీసుకున్నారు. ఇవాళ chandrababu నాయుడు గారు అంటారు డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోయింది, దానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి గారని. సరే, ఆయన అనేసినంతరాన్ని జనాన్ని వినేసేటువంటి పరిస్థితి లేదు. ఆయనే సిడబ్ల్యూసిని అడిగారు, సిడబ్ల్యూసి మా వల్ల కాదని చెప్పిందని ఆయనే చెప్పారు. అంతర్జాతీయ నిపుణుల్ని కెనడా నుంచి యుఎస్ నుంచి తీసుకొచ్చారు. ఆ నిపుణుల కమిటీ వాళ్ళకి మన రాష్ట్రంతో ఇది లేదు కదా, ఆ నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి ఒక నివేదిక ఏదైతే ఉందో chandrababu నాయుడు గారు ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఉంది, అవసరం ఉంది. ఆ రోజు డిసెంబర్ పదహారు నుండి ప్రాజెక్టును పట్టించుకోలేదని, వరద మళ్లింపు కోసం స్పిల్వే పనులు చేయకుండా ఏకకాలంలో కాపర్ డ్యామ్, ఈసీఎఫ్ఆర్ డ్యామ్ పనులు చేపట్ట చేపట్టారని స్పష్టం చేసింది అంతర్జాతీయ కమిటీ. ఏం చేసింది? రెండు వేల పదహారులో ప్రాజెక్టు పనులు పట్టించుకోకుండా, పదహారులో ప్రాజెక్టును పట్టించుకోకుండా వరద మళ్లింపు కోసం వరద మళ్లింపు కోసం స్పిల్వే పనులు చేయకుండా ఏకకాలంలో ఈ మూడు పనులు చేయటం వల్ల జరిగినటువంటి నష్టం గురించి అంతర్జాతీయ కమిటీ ఏదైతే వారు తీసుకొచ్చారో నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్లో పోలవరం ఎగువ కాపర్ డ్యాం పునాది జెట్ క్రౌటెడ్ అంటే వాళ్ళు రెండు వేల పద్దెనిమిది వరదలకే దెబ్బతింది. రెండు వేల పద్దెనిమిదికే ఆ రోజుకి ఏ ప్రభుత్వం ఉంది? తెలుగుదేశం ప్రభుత్వం ఉంది. ఆనాటికే రెండు వేల పద్దెనిమిది నాటి వరదలకే ఇవాళ ఏదైతే కాపర్ డ్యామ్ ఉందో అది దెబ్బతింది అనేటువంటి విషయాన్ని కూడా ఆ నిపుణుల కమిటీ తెలియజేసింది. అలాగే జేజీ వాల్ రెండు వందల నుంచి రెండు వందల అరవై మీటర్ల మధ్య దెబ్బతిన్న దాని సామర్థ్యాన్ని పరీక్షించకుండా రెండు వందల అరవై రెండు వందల నుంచి రెండు వందల అరవై మీటర్ల వరకు దెబ్బతిన్నా కూడా దాని సామర్థ్యాన్ని పరీక్షించలేదు. పద్దెనిమిదిలో ఎగువ కాపర్ డ్యామ్ పనులు చేపట్టడంపై నిపుణుల కమిటీ, ఇది చూడండి ఇక్కడ దెబ్బతిన్నా కూడా పట్టించుకోకుండా పద్దెనిమిదిలో ఎగువ కాపర్ డ్యామ్ పనులు చేపట్టడం పట్ల ఈ నిపుణుల కమిటీ విస్మయం వ్యక్తం చేసింది, ఆశ్చర్యాన్ని. అంటే దెబ్బతిన్నా కూడా పట్టించుకోకుండా ఈ ఇది చేపట్టడం అనేటువంటిది విస్మయాన్ని వ్యక్తం చేసినటువంటి విషయాన్ని కూడా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఏదైతే అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి నివేదిక, ఈ ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే chandrababu నాయుడు గారు విజనరీ అన్నారో కేవలం ఆయన విజన్ అంతా దాని ద్వారా ఎంత లాభాన్ని పొందాలనేటట్టుగా ఉందని అంటానికి ఈ నివేదిక ఏదైతే ఉందో ఇది స్పష్టం చేస్తున్నటువంటి విషయాన్ని మీ ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పద్దెనిమిది నుంచే వరద ప్రవిహ ప్రవాహించడం వల్ల వరద ప్రవహించడం వల్ల ప్రధాన డ్యామ్ గ్యాప్ టూలో డయాఫ్రామ్ వాలు దెబ్బతిన్నదని స్పష్టంగా తెలియజేశారు. అంటే ఆ రోజున్న వరదలకే డయాఫ్రామ్ వాలు దెబ్బతిన్నదనేటువంటి ప్రధాన డ్యామ్కి సంబంధించినటువంటి ప్రధాన డ్యామ్కి సంబంధించిన డయాఫ్రామ్ వాల్ దెబ్బతిన్నదనేటువంటి విషయాన్ని కూడా నిపుణుల కమిటీ తెలియజేసింది. ప్రధాన డ్యామ్ నిర్మాణ ప్రాంతం మరింత కోతకు గురి కాకుండా రెండు వేల ఇరవైలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కోత మరింత పెరగకుండా ఉండటానికి తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అక్కడ రక్షణ చర్యలు చేపట్టింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదైతే వాళ్ళు నెగ్లెక్ట్ చేసినటువంటి కోతకు గురయ్యే ప్రాంతాన్ని రక్షించడానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి చర్యల్ని వాళ్ళు ఇందులో స్పష్టం చేశారు. ఎగువ కాపర్ డ్యామ్, దిగువ కాపర్ డ్యాములు రక్షించడానికి రాష్ట్ర ప్రభుత్వం విశేషంగా ప్రయత్నించిందని కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విశేషంగా ప్రయత్నించింది అనేటువంటి విషయాన్ని కూడా వారు స్పష్టం చేసినటువంటి విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేస్తూ ఉన్నాను. అలాగే రిపోర్ట్లో పైన రిపోర్ట్లో నలభై రెండు పాయింట్ ఐదు మీటర్ల కాపర్ డ్యామ్ ఎత్తు పెంచడం ఒక గొప్ప ప్రయత్నం అనేటువంటి విషయాన్ని కూడా ఇవాళ నిపుణుల కమిటీ నిపుణుల కమిటీ స్పష్టం చేసింది. నిన్నటి వరకు ఆయన ఏమన్నారు chandrababu నాయుడు గారు? నిన్నటి వరకు chandrababu నాయుడు గారు ఏమన్నారు? మంత్రి గారు ఏమన్నారు? నిన్న మంత్రి గారే చెప్పారు, మేము మూడు పనులు ఒకేసారి చేపట్టాం, చేపట్టడం వల్ల ఇది జరిగిందని ఒప్పుకున్నారు. ఆయన ఒప్పుకున్నారు అంతే కదా. ఇక్కడ chandrababu నాయుడు గారు ఎంతకాలం అబద్ధాలతోటి, సత్యదూరమైనటువంటి మాటలతోటి ప్రజల యొక్క దృష్టిని మరల్చడానికి అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిన్న ఇంకోటి జరిగింది, నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంది. ఎక్కడైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక నిపుణుల కమిటీయో, ప్రభుత్వానికి ఏదైనా కొంచెం నిజాలు, ప్రభుత్వం చేసేటువంటి దుర్మార్గాల మీద నిజాలు చెప్పేటువంటి ప్రయత్నాలు జరిగితే మీరు గమనించండి, ఢిల్లీలో ఆ రోజు chandrababu జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల మీద ఒక ధర్నా చేశారు. నెక్స్ట్ డే మదనపల్లిలో ఫైల్స్ కాలిపోయాయి. అసలు వీళ్ళు ప్రభుత్వం వచ్చిందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా అది చెప్పాలి. ప్రభుత్వం ఎవరిది ఇవాళ? కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో ఫైల్ కాలిపోతే డీజీపీ గారు స్పష్టంగా వెళ్ళారు అక్కడికి. ఏం జరిగింది అక్కడ? మళ్ళీ నిన్న ఈ పోలవరానికి సంబంధించినటువంటి పోలవరానికి సంబంధించినటువంటి వాస్తవాల్ని అంతర్జాతీయ నిపుణుల కమిటీ బయట పెడితే ధవళేశ్వరంలో ఫైల్ కాలిపోతుంది. అక్కడ ఆర్డీఓ స్పష్టంగా చెప్పారు కదా, ఇవన్నీ కూడా జిరాక్స్ కాపీలని, ఏ ఫైల్ మీద కూడా సంతకాలు లేవని, వేస్ట్ పేపర్స్ అని సందర్శించినటువంటి ఆర్డీఓ గారు స్పష్టంగా చెప్తే ఇవాళ ఈనాడులో బ్యానర్ ఐటమ్, ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటమ్. అంటే ప్రభుత్వం వచ్చి డెబ్భై రోజులు అవుతా ఉంది, డెబ్భై రోజులు దాటి ఉండొచ్చు, డెబ్భై రోజులు అవుతా ఉంది. డెబ్భై రోజుల్లో మేము ప్రభుత్వంలోకి వచ్చామనేటువంటి ఆలోచన వారికి తగ్గిందా, లేదా ప్రభుత్వాన్ని నడపలేనటువంటి అసహాయ స్థితిలో ఉన్నారా? పత్రిక తీస్తే చూడండి, రోజు మహిళలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ పౌర జీవనానికి కానీ శాంతి భద్రతల విషయంలో పూర్తిగా వైఫల్యం చెందినట్టుగా పత్రికలన్నీ చెప్తున్నాయి. వాళ్ళ పత్రికలు చెప్తున్నాయి, ఏ పత్రికలు చెప్పినా ఇది సరైన విధానం కాదు. ప్రజలు ఒక మ్యాండేట్ ఇచ్చారు, ప్రజలకు మీరు కొన్ని మాటలు చెప్పారు, ఆ మాటలు అమలు చేయలేక నేనైతే మరి ఆయన ఆయన్నే చాలామంది చెప్తా ఉన్నారు, చాలామంది సీనియర్స్ చెప్తా ఉన్నారు, మీరు పద్నాలుగు లక్షల కోట్ల అప్పులున్నాయని చెప్పి అయినా కూడా సూపర్ సిక్స్ ఇస్తానని, సూపర్ టెన్ ఇస్తానని, ఉద్యోగ కల్పన చేస్తానని, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని, పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి మహిళలకు అరవై సంవత్సరాల లోపు వచ్చే వరకు కూడా పదిహేను వందలు నెలకిస్తానని, మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని, తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం చేస్తానని రోజుకో ప్రకటన. ఆరోగ్యశ్రీకి నిధులు లేవంటారు ఒకరోజు, ప్రభుత్వం నడపలేకపోతున్నా అంటారు ఒకరోజు. ఒకటి రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించాలి. chandrababu నాయుడు గారు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో సఖ్యత పెట్టుకున్నారు, ఎలియన్స్ వెళ్ళారు. కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామి అయిన chandrababu నాయుడు గారు కోట్లాది రూపాయలు తెచ్చి ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలను రక్షిస్తారనేటువంటి భావన అందరికీ ఉంది. ప్రజలకు మంచి జరగాలి. ప్రజలకు మంచి జరిగితే ఖచ్చితంగా ప్రతిపక్షాలు కూడా అభినందిస్తాయి. కానీ ప్రజలకు మంచి చేయలేక ప్రతిపక్షాలనే టార్గెట్ చేసుకుని అదే పాలన అనేటువంటి విధానంతో ప్రజలకు మంచి చేయలేక ప్రతిపక్షాలను టార్గెట్ చేయడమే మా విధానమని చేయటం అనేటువంటిది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ప్రజాస్వామ్యవాదులారా ఆలోచన చేయండి. chandrababu నాయుడు గారు ఎన్నికల ముందు ఎన్ని రకాలైనటువంటి అసత్యాలని ప్రచారం చేశారో, సత్యదూరమైనటువంటి మాటలు చెప్పారో, అవన్నీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా మాటలు మారుస్తున్నారో, మార్చేటువంటి మాటలు అంటే రాజకీయ నాయకులంటే నిజం మాట్లాడక్కర్లేదా, భవిష్యత్ తరాలకు మనం ఏ సంకేతం ఇస్తున్నాము? నేను ముందుగానే చెప్పాను, సత్యమేవ జయతే, అహింసో పరమో ధర్మః అనేటువంటి నినాదం.
అంటే మొన్నే అధికారంలోకి వచ్చాం కదా, ఇంకా మూడు నెలలు నాలుగు నెలలు కూడా కాలేదు. ఇప్పుడు తెలుసుకుంటున్నాం గత ప్రభుత్వం ఏం చేసిందో, అవన్నీ తెలుసుకునే కదా మిగతా స్టెప్ వేయాలనేది అధికారం.
గత ప్రభుత్వం ఏం చేసిందో తెలుసుకునే కదా హామీలు ఇచ్చారు. గత ప్రభుత్వం ఏం చేసింది? పద్నాలుగు లక్షల కోట్ల అప్పులని చెప్పారు. ఎంత ఉన్నాయి? కో ఏడు లక్షల ఎనభై వేలు, ఏడు లక్షల యాభై వేలు కోట్ల అప్పులు ఉన్నాయి. ఏడు లక్షల యాభై వేలు కోట్ల అప్పులు ఉంటే దాన్ని పది లక్షలు అంటారు. పద్నాలుగు లక్షలు ఉన్నప్పుడు సూపర్ సిక్స్ ఇస్తానన్న chandrababu నాయుడు గారు పది ఆయన ఆయనే చెప్తూ మరి ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు? ఒకటి, ఆయన ఈ అప్పులన్నీ కూడా ఓన్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినట్టుగా ప్రజలకు ఒక ఇంప్రెషన్ కలిగిస్తూ ఉంటాడు. మరి రెండు వేల పద్నాలుగులో తొంభై వేల కోట్ల అప్పులు ఉన్నటువంటి ఈ ఈ ప్రభుత్వం, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆయన రెండు వేల పద్నా పంతొమ్మిది దిగిపోయే నాటికి నాలుగు లక్షల యాభై వేల కోట్లు, నాలుగు లక్షల యాభై వేల కోట్ల అప్పులు ఎవరిచ్చారు?
అప్పులు చేయకుండా
చంద్ర నేనన్నాను, అది ప్రభుత్వంలో ఈ మాటలు మాట్లాడటం అనేటువంటిది ప్రజల్ని ఏమార్చటము, ప్రజల్ని ఏమార్చటము, ప్రజల్ని మోసగించడానికి ఒక వేషం వేయటము, ప్రజల్ని మోసగించడానికి బేదార్పులు మాటలు ఇవన్నీ కూడా ప్రజల్ని ఒక రకమైనటువంటి ట్రాన్స్లోకి తీసుకెళ్ళి, అంటే జాలి కదా ప్రజలు మర్చిపోతారని, people's memory is very short అనేటువంటి ఒక పెద్ద నమ్మకం ఉంది ఆయనకి, మర్చిపోతారు ప్రజలని. కానీ ఇక్కడ ప్రతిపక్షంగా మా బాధ్యత జరిగేటువంటి వాస్తవాల్ని స్పష్టంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. స్పష్టంగా మీరు ఒకసారి గమనించండి, ప్రభుత్వం వచ్చింది అరవై రోజులు అయింది, డెబ్బై రోజులు అయింది. ఫ్లేవర్ అనేటువంటిది వచ్చిన రోజు నుంచి కూడా చేయొచ్చు. గడిచినటువంటి ప్రభుత్వం ఈయనకు అనుభవం ఉందని కదా చెప్పారు. అనుభవం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు కదా. నవరత్నాలని క్యాలెండర్ ఇచ్చి క్యాలెండర్ ద్వారా సంక్షేమాన్ని పెంచారు. సరే, మీ ఎజెండా వేరే ఉంది. నేనేమంటానంటే ఇవాళ పోలవరం అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి ప్రాజెక్ట్ని దయచేసి దయచేసి మీ రాజకీయ స్వార్థం కోసం
ఇప్పుడు ఇప్పుడు తాజాగా జరిగే ఘటనలన్నీ పోలవరం ప్రాజెక్టు ముడిపెట్టుకునే ఉంటున్నాయి. తాజాగా ఇరిగేషన్ కార్యాలయాల్లో.
Please subscribe dot news.